ఇస్తే వద్దనుకునేవారు ఎవరైనా ఉంటారా అంటూ మంత్రి పదవిపై ఎమ్మెల్యే భిన్నంగా స్పందించారు.
ఎవరు వద్దనుకోరు, అందరు కావాలనుకుంటారు. కానీ
మనసులో కోరిక ఉన్నట్టయితే ఉన్న ఆశలు మాత్రం బయట పెట్టకుండా ఆచితూచి మాట్లాడేశారు.
దీనికన్నా నేను ఇంకా అరుణ్ అనుకుంటే అవకాశం వస్తే ఇంకా బాగా డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి
తన బాటలోనే నేతలంతా స్వచ్ఛంద కార్యక్రమాల బాట పడుతుంటే వారిని చూస్తూ సంతోషపడడమే కాదు, నాలా మీకు కూడా అదృష్టం వర్తిస్తుంది అన్న భరోసాను అందించారు.
సంతోష్ యాదవ్ గారు కూడా నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నేను ఏ ప్రోగ్రామ్ చేయమంటే కూడా వారు సొంత నిధులతోటి
స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు గుర్తింపునిస్తే పార్టీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేస్తే ఆనాడు కంటెస్టెంట్ ఎమ్మెల్యే అంటూ పెట్టుకున్న బ్యానర్లు కాస్త ఇప్పుడు ఎమ్మెల్యే అని గర్వంగా పెట్టుకున్నట్లు తెలియజేయడంతో పాటు మాధవ సేవే మానవ సేవ, ఇది చేస్తే చాలు, మీ లక్ష్యం మీ గుర్తింపు ఎక్కడికి పోదంటూ తెలియజేస్తున్నారు. ఇంతకీ మంత్రి పదవిపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ మనసులో మాట ఏమిటి అనుకుంటున్నారా? మంత్రి పదవిపై శ్రీ గణేష్ క్లారిటీ నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
నేను ఇంకా అరుణ్ అనుకుంటే అవకాశం వస్తే ఇంకా బాగా డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎవరు వద్దనుకోరు, అందరు కావాలనుకుంటారు. కానీ పార్టీకి కూడా కొన్ని అన్ని సిస్టమైజ్డ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళ నిర్ణయం తీసుకొని చేస్తారు. Thank you.
కంటోన్మెంట్లో కాంగ్రెస్ నేతలు ముందుకొచ్చి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండటంపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషం వ్యక్తం చేశారు. ఎస్జీఎఫ్ పేరుతో పదిహేనేళ్లుగా చలివేంద్రాలతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తే ఆ సేవా కార్యక్రమాలతో పార్టీ పెద్దలు గుర్తించి సీట్ ఇచ్చారంటూ గుర్తు చేశారు. ఇక ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ మాజీ చైర్మన్, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు చిరమైన సంతోష్ యాదవ్ ఏర్పాటు చేసిన కూల్ వాటర్ చలివేంద్రాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. మోండా డివిజన్ పరిధిలోని ఐదు చోట్ల చలివేంద్రాలను ఏర్పాటు చేసేందుకు సంతోష్ యాదవ్ ముందుకు రాగా సంతోష్ యాదవ్ చేస్తున్న సేవా కార్యక్రమంపై సంతోషం వ్యక్తం చేస్తూ మోండా డివిజన్ మదర్ తెరెసా విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కూల్ వాటర్ చలివేంద్రాన్ని శ్రీ గణేష్ ప్రారంభించారు. Monda division senior, junior Congress నేతలు ఆయనకు స్వాగతం పలకగా వారి సన్మానాలు అందుకుంటూ నేటి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా నేడు మొదట స్వచ్ఛంద సేవకుడిగా సేవలు అందించిన తనకు తర్వాత కంటెస్టెంట్ ఎమ్మెల్యేగా సేవలు కొనసాగించారని, ఏదేమైనా అధైర్యపడకుండా సేవా కార్యక్రమాలు కొనసాగించడం వల్లనే ఈనాడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అంటూ చలివేంద్రాలకు బోర్డు పెట్టే స్థాయికి వచ్చిందని, అందరూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పోతే తప్పకుండా వారికి గుర్తింపు పెరగడంతో పాటు అవకాశాలు అన్నింటా అవే తెచ్చిపెడతాయంటూ ఎమ్మెల్యే తెలియజేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాబురావు ముదిరాజ్, అల్లాడి గౌరీశంకర్, బలవంత్ రెడ్డి, నందకంటి రవి, ఆటి నగేష్ యాదవ్, బాబురావు, శేఖర్ ముదిరాజ్, అజయ్, నాగేంద్ర యాదవ్, రేపాల వెంకటేశ్వర్లు, నర్సింగ్ రామ్మోహన్, అరవింద్, మహేష్, రాజయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
అన్న బాటలు నడిస్తే మంచి నాయకులం అవుతాము, మంచిగా మనకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడ.
సేవలు చేసినందుకే అన్నకు మూడు సార్లు పోటీ చేసే అవకాశం వచ్చి వచ్చిందని భావిస్తూ ప్రజల మధ్యలో సొంత నిధులతో సేవలు చేస్తే ప్రజలు కూడా గుర్తించి గమనించి సొంతంగానే ఇంత చేస్తే అధికారం వస్తే ఇంకా ఎక్కువ చేస్తారని వారు కూడా భావించి ఇయర నాకు ఆశీర్వదించడానికి ఇచ్చినందుకు ప్రజలకు, కంటోన్మెంట్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ.
ప్రస్తుతం మంత్రివర్గ విస్తరణపై చర్చ సాగుతుండగా ఉగాది వరకు పూర్తి చేసే ఆలోచనలు అధిష్టాన పెద్దలు ముందుకు సాగుతున్నారు. అయితే ఇప్పటికే పార్టీ పెద్దలు సూచించిన అంశాల మేరకు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉండగా అందులో నాలుగు శాఖలను భర్తీ చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. అందులో రెండు మంత్రి పదవులు, రెండు రెడ్డి సామాజిక వర్గానికి ఒకటి ఎస్సీ ఒకటి బీసీ అంటూ చర్చ సాగినట్లు సమాచారం కాగా, గ్రేటర్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ గణేష్ వైపు కొందరు ఆలోచనలు పడినట్లు సమాచారం. అయితే శ్రీ గణేష్ మాత్రం ఈ వ్యవహారంలో భిన్నంగా స్పందించారు. మంత్రి పదవి ఇస్తామంటే వద్దనుకునే వారు ఎవరు ఉండరని, తనకు అవకాశం కల్పించే ఎమ్మెల్యే చేయడంతో పాటు నియోజకవర్గ అభివృద్ధికి కూడా పూర్తి సహకారం అందిస్తున్నారని, ఇవ్వడం ఇవ్వకపోవడం అంతా అధిష్టాన ఇష్టమంటూ శ్రీ గణేష్ స్పష్టం చేశారు.
చేయించుకున్నాను, మొన్న ఐదు కోట్లు తీసుకొచ్చాను, వన్ ఎంజీడీ తీసుకొచ్చాను, మన గ్రౌండ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొస్తున్నాను సిక్ విలేజ్లో దోబిఘాట్ గ్రౌండ్లో. అదే కాకుండా ఈ ఎలివేటెడ్ కారిడార్స్ కావచ్చు, మెట్రో లైన్స్ కావచ్చు, ఇంత నిధులు నేను తీసుకురాగలుగుతున్నానంటే ఎమ్మెల్యేగా ఈ కంటోన్మెంట్ ప్రజలకు సేవ చేయాలని ఏదైతే ఆశ ఉండనో ప్రజల ఆశీర్వాదంతో నేను చేస్తున్న సంతోషం. దీనికన్నా నేను ఇంకా అరుణ్ అనుకుంటే అవకాశం వస్తే ఇంకా బాగా డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరు వద్దనుకోరు, అందరికి.
ప్రస్తుతం కంటోన్మెంట్లో చలివేంద్రాల జోరు కొనసాగుతుండగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో బరిలో ఉండాలనుకున్న నేతలతో పాటు తమ గుర్తింపు మరింత పదిలం చేసుకోవాలన్న నేతలంతా ఎమ్మెల్యేగా శ్రీ గణేష్కు తట్టిన అదృష్టం మాకు కూడా వరించాలంటూ వారు కోరుకున్న పదవుల కోసం పోటీ పడి మరీ చలివేంద్రాలు నిర్వహిస్తుండగా మరి అదృష్టం ఎవరిని వరిస్తుందో వేచి చూడాలి. డైనమిక్ నాయకుడు, అందరి మంచి కోరుకునే నేత, ఎప్పుడు చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ సందడి చేసే రెండవ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, రాజకీయంగా మరింతగా ఎదగాలని ఆకాంక్షిస్తూ, మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషులు దేవులపల్లి శ్రీనివాస్, మహేష్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, రెండో వార్డు కంటోన్మెంట్. పోలీసులమంటూ తనిఖీ చేశారు. ఐదు లక్షలున్న బ్యాగును తీసుకుని వెళ్లిపోయారు. వారెవరో నాకు తెలియదంటూ పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశారు. పదుల సంఖ్యలో సీసీ కెమెరాలు పరిశీలించారు. అనుమానంతో అతను ఫోన్ను పరిశీలించారు. కానీ ఒక్కొక్కలో కూడా దొరకలేదు. చూస్తే అమాయకంగా ఉన్నాడు. మరి ఎవరి పని ఉంటుందంటూ పోలీసులు లోతుగా దర్యాప్తు ప్రారంభించారు. సమయం గడుస్తున్న కొద్దీ ఎన్నో చిక్కుమడలు. చివరికి కాలనీస్ కాస్త అసలు గుట్టు విప్పితే ఫిర్యాదుదారుడి నటనకు ఆస్కరించినా తక్కువ అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. సూడో పోలీసులు కాదు, అసలు నిందితుడు అతనేనంటూ పోలీసులు తెలియచేస్తే డబ్బును దాచిపెట్టిన కర్మానికి మిత్రుడు కూడా జైలు పాలయ్యాడు. ఏంటి ఈ కథ అనుకుంటున్నారా? Watch focus.
అంటే ఆ ఎఫర్ట్స్ అన్న దాని మీదనే తప్పుడు కేసు మీద ఫోకస్ చేయడం జరిగింది. దీనికి గాను ఇతని మీద, ఇతన్ని సహకరించిన అతని మీద ఈ ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినందుకు కూడా ఈ బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం కూడా ఇతని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
కంటోన్మెంట్ బోయినపల్లి ప్రాంతం ఇరవై రెండో తేదీ రాత్రి తొమ్మిది గంటల సమయంలో గ్లోబల్ కంపెనీలో పనిచేసే అరుణ్ కుమార్ అనే అకౌంటెంట్ ఐదు లక్షల రూపాయలు ఉన్న డబ్బు గల బ్యాగుతో బయలుదేరాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో బోయినపల్లి గాంధీయన్ ఇన్స్టిట్యూట్ దాటుతున్న సమయంలో పోలీస్ డ్రెస్ తో ఓ వ్యక్తితో పాటు మరొకరు సివిల్ డ్రెస్ లో బండి ఆపారు. వాహనం పేపర్లు తనిఖీ చేసి చివరకు ఈ డబ్బు రిసిప్ట్ ఏది అంటూ ప్రశ్నించి అది లేకపోవడంతో పోలీస్ స్టేషన్కు వచ్చి రిసిప్ట్ చూసి డబ్బు తీసుకెళ్లాలంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది అరుణ్ కుమార్ అల్లిన కథ. కథ అంతా బాగానే అల్లినప్పటికీ అతని వాలకం చూస్తే కాస్త అమాయకంగా కనిపించడంతో పోలీసులు కూడా నిజమే అని నమ్మారు. కేసు నమోదు చేసుకున్న బోయిన్పల్లి పోలీసులు ఇక లోతుగా దర్యాప్తు ప్రారంభించారు.
ఈవినింగ్ వరకు కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్ని సరౌండింగ్ కెమెరాస్, వాళ్ళు చెప్పిన బైక్, ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్స్ బైక్ కలర్ అని చెప్తున్నారు, తర్వాత వాళ్ళ ఫీచర్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేస్తూ కూడా ఎక్కడ కూడా వాటికి సంబంధించిన విజువల్స్ ఎక్కడ కూడా దొరకకపోయేసరికి వెంటనే అనుమానం వచ్చి ఈ కంప్లైంట్ ఇచ్చిన అరుణ్ కుమార్ బెహ్రానే బాగా అతన్ని ప్రతి మూమెంట్ని వెరిఫై చేసి క్షుణ్ణంగా అసలు పాయింట్ టు పాయింట్ అన్నీ అబ్జర్వ్ చేసి చేసిన తర్వాత అతను బ్రేక్ కాక తప్పలేదు.
కానీ ఎటు వెళ్లినా సీసీ కెమెరా ఫుటేజ్ లో ఎవరొచ్చినా ఆనవాళ్లు కనిపించకపోవడం, దానికి తోడు క్రైమ్ జరిగిందని చెప్తున్న చోట ఎటువంటి సీసీ కెమెరాలు లేకపోవడంతో ఇక కేసు చిక్కుముడి విడ్చడం కష్టంగా మారింది. డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ ఆదేశాలతో ఏసీపీ గోపాలకృష్ణమూర్తి పర్యవేక్షణలో సిఐబి లక్ష్మీనారాయణ రెడ్డి, డిఎస్ సర్దార్లు ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. అతని మొబైల్ సైతం పరిశీలించగా అందులో వేరే వారికి కాల్ చేసిన వివరాలు కూడా లేకపోవడంతో ఇక కేసును ఛేదించే పనిలో నిమగ్నమయ్యారు. పదుల సంఖ్యలో సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులు చివరికి అతనిపై ఎక్కడ చిన్న అనుమానం తట్టడంతో ఇక అతని కాల్ డేటాను తెప్పించారు. తీరా ఆ కాల్ డేటాలో మరో మిత్రుడికి కాల్ చేసినట్లు కనిపించగా ఇతను మొబైల్ కాల్ లిస్ట్ నుంచి ఆ నెంబర్ను డిలీట్ చేసినట్లుగా గుర్తించారు. వెంటనే అతని మిత్రుడు సమరేంద్రను నివాసానికి వెళ్లి తనిఖీ చేయగా ఐదు లక్షల రూపాయలు బయటపడ్డాయి. ఇక తమదైన స్టైల్లో అతని మిత్రుడితో పాటు అరుణ్ని విచారించగా కంపెనీ డబ్బులు కాజాలైన ఉద్దేశంతోనే ఈ పని చేసినట్లుగా అంగీకరించారు. కేసును ఛేదించడంలో కృషి చేసిన క్రైమ్ టీమును అభినందించడంతో పాటు పోలీసులను తప్పుదారి పట్టించి సమయం వృధా చేసినందుకు గాను వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు ఏసీపీ గోపాలకృష్ణమూర్తి తెలిపారు.
అక్కడ గుండ్లపోచంపల్లి దగ్గర ఈ సమరేంద్ర దాస్ అతని ఇంట్లో తనిఖీ చేయగా ఈ ఐదు లక్షలు పోయినాయని చెప్తున్న క్యాష్ని అతని ఇంట్లో స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇతను ఆ డబ్బు కాజేద్దామనే ఉద్దేశంతో తప్పుడు కంప్లైంట్ ఇచ్చి దాదాపు ఒక థర్టీ టూ అవర్స్ మా మ్యాన్ పవర్ని, అంటే ఈ క్రైమ్ టీమ్ అదే కేసుని డిటెక్ట్ చేయటంలో మొత్తం అంటే ఆ ఎఫర్ట్స్ అన్న దాని మీదనే తప్పుడు కేసు మీద ఫోకస్ చేయడం జరిగింది.
గతంలో మార్చి నెలలో కూడా ఇలాంటి తరహా కేసును ఛేదించిన పోలీసులు ఈ సాత్రి మాత్రం ఎవరో కాజేశారంటూ నమ్మినప్పటికీ బాధితుడి పక్షాన ఫ్రెండ్లీ పోలీసుగా ఉండాలన్న ఉద్దేశంతో మొదట విచారణను అదే కోణంలో చేయగా ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అన్న రకంగా మారిన కేసును మొత్తానికి బోయినపల్లి పోలీసులు ముప్పై గంటల్లో ఛేదించడం విశేషం. సాయన్న చూపిన మార్గంలో నడుస్తూ టిఎన్ శ్రీనివాస్ ప్రియ శిష్యుడుగా కొనసాగుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ అనేక సేవా కార్యక్రమాలతో కంటోన్మెంట్లో గుర్తింపు పొందిన డైనమిక్ నాయకుడు కుమార్ ముదిరాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు శ్యామ్ రెడ్డి సీనియర్ నాయకుడు, శ్యామ్ రెండో వార్డ్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. కంటోన్మెంట్ వ్యాప్తంగా బీజేపీ కార్యక్రమాలు జోరందుకున్నాయి. అటు అభివృద్ధి పనులతో పాటు సేవా కార్యక్రమాలను సైతం నిర్వహిస్తూ పార్టీని బలోపేతం చేయడం లక్ష్యంగా బీజేపీ శ్రేణులు ముందుకు సాగుతున్నారు. నూతనంగా బోర్డు నామినేటెడ్ సభ్యులుగా పదవీ బాధ్యతలు చేపట్టిన బానుక నర్మదా మల్లికార్జున దంపతులకు ఆహ్వానం అందిన చోటల్లా అతిథులుగా హాజరవుతూ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించి తమ ప్రసంగంతో పార్టీ శ్రేణుల్లో జోష్ నింపుతున్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో రాష్ట్రీయ గ్రామీణ సాక్షరత మిషన్ సహకారంతో స్కూల్ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమాల విశేషాలు ఓసారి చూద్దాం.
జై మోడీ, జై జై మోడీ, జై జై మోడీ, జై
కంటోన్మెంట్ ఒకటో వార్డు బాపూజీ నగర్ గవర్నమెంట్ ప్రైమరీ హైస్కూల్లో ఒకటి నుంచి ఐదో తరగతి విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమాన్ని వార్డు మాజీ అధ్యక్షుడు బట్టు శంకర్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక మల్లికార్జున్ పాల్గొన్నారు. విద్యార్థులకు స్కూల్ బ్యాగులను అందజేశారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు తమ వంతు సహాయం అందించాలనే ఉద్దేశంతో స్కూల్ బ్యాగును అందజేయడం జరుగుతుందని మల్లికార్జున్ తెలిపారు. వార్డు బీజేపీ నాయకుల సారథ్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు సహాయం అందేలా కృషి చేయడం జరుగుతుందన్నారు. సీనియర్ నాయకులు రాయల్ కుమార్, సంతోష్, దినేష్, దమయంతి, సునీత, అనిత, ఏకం, రామ్ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ నిలబడే మా వ్యక్తులు, ఎక్కడైతే పేద ప్రజలకు సేవ చేసే సందర్భం ఉందో అక్కడ నిలబడే మా ఈ బీజేపీ నాయకులు, వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ బ్యాగులు ఏదైతే ఇస్తున్నామో రాష్ట్రీయ గ్రామీణ సంస్కర్త మిషన్ అని, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినది. ఈ శాఖ.
కంటోన్మెంట్ మూడో వార్డులో జోరుగా స్కూల్ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్రీయ గ్రామీణ సాక్షరత మిషన్ సహకారంతో పేద విద్యార్థులకు బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు నిర్వహిస్తున్నారు. మూడో వార్డులో మహంకాళి జిల్లా BJP spokesperson VN Srinivas ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా పాల్గొన్నారు. కార్ఖానా బాలన్రాయం మట్ఫోర్ట్ ప్రభుత్వ పాఠశాలలో బ్యాగ్స్ పంపిణీ కొనసాగించారు. సుమారు ఆరు వందల మంది విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ ను అందజేశారు. విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే తమ లక్ష్యమని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పేద విద్యార్థులకు తమ సహాయ సహకారాలు ఎలవెలలా ఉంటాయని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనేక సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగిందని, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ ను అభివృద్ధి పథంలో తీసుకురావడం జరుగుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ అన్నారు.
జై మోడీ, జై జై మోడీ.
ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి భాగ్యమ్మ, వార్డు అధ్యక్షుడు అరుణ్, మధు, హరి, వినోద, అనురాధ, విజయలక్ష్మి, రేఖా, సబిత, వనిత, స్వాతి, నందిని, మహేశ్వరి, కామిని, సంగీత, ఓం ప్రకాష్, ప్రవీణ్, నీరజ్, పవన్, చంద్రశేఖర్, షణ్ముఖ, రోషన్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ పథకం, అట్లాంటి వ్యక్తి ఎంతో కాలం బ్రతికి ఈ దేశాన్ని బ్రతికించాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అలాగే మా ఇక్కడ ఎంపీ గారు, లోకల్ ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారు కూడా ఈ పేదల కోసం తను కూడా ఎంతో పాటుపడుతున్నాడు. ఈ ప్రైమరీ స్కూల్లో ఈరోజు ప్రైమరీ స్కూల్ వాళ్ళకి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే ఈ బ్యాగులకు నేను ముఖ్యంగా అతి అతిథిగా రావడం నాకు చాలా అదృష్టంగా ఉంది.
భర్తకు చోట భార్యకు చోట అతిథులుగా హాజరవుతూ పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తూ బీజేపీ కేడర్లో మరింత జోష్ను నింపేలా ముందుకు సాగుతున్నారు. రానున్న ఎన్నికల నాటికి కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీని బలమైన శక్తిగా తీర్చిదిద్దేలా పలు సేవా కార్యక్రమాలు సైతం బీజేపీ చేస్తున్న అభివృద్ధిని తెలియజేస్తూ వారి మద్దతును కూడగట్టుకునేలా ముందుకు సాగుతున్నారు. మొత్తానికి కంటోన్మెంట్ బోర్డులో నామినేటెడ్ దంపతుల జోరు కొనసాగుతుంది.
బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ పర్యటన కంటోన్మెంట్లో కొనసాగుతుంది. వార్డుల వారీగా అధ్యక్షులను కలుస్తూ వారిని సన్మానిస్తూ వస్తున్న భరత్ గౌడ్ మంగళవారం మోండా డివిజన్ బీజేపీ అధ్యక్షుడు జిత్తు గుప్తా నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా శాల్వాతో సత్కరించి అభినందనలు తెలిపారు. జిత్తు గుప్తా కుటుంబ సభ్యులను సైతం అభినందిస్తూ సన్మానాలను చేశారు. అనంతరం పార్టీ శ్రేణులతో సమావేశమై పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగాలని సూచించారు.
నాకు ఫోర్ కాన్స్టిట్యున్సీస్ ఒక డిస్ట్రిక్ట్ అయింది. ఇప్పుడు cantonment has nine wards, highest among these four. Last time మేము కంటోన్మెంట్కు జనరల్ సెక్రటరీ.
డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ మంగళవారం ఈస్ట్ మారేడుపల్లి జయప్రకాష్ నగర్లో పర్యటించారు. బస్తీవాసులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సీనియర్ నాయకుడు సానాది శ్రీనివాస్ జయప్రకాష్ నగర్లో నెలకొన్న సమస్యలను కొంత దీపికా నరేష్ కు వివరించారు. మంచినీటి సమస్యతో పాటు స్ట్రీట్ లైట్స్ సమస్యలు నెలకొన్నాయని వారి దృష్టికి తీసుకెళ్లారు. కొన్ని సంవత్సరాలుగా నివాసం ఉంటున్న తమకు పొజిషన్ సర్టిఫికెట్లను అందజేయాలని కొంత దీపికా దృష్టికి తీసుకెళ్లారు. బస్తీ పర్యటనలో పాల్గొన్న కొంత దీపికా నరేష్ ను వారు సన్మానించారు. సమస్యల పరిష్కారం కొరకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని కొంత దీపికా నరేష్ హామీ ఇచ్చారు.
మొన్న ఓ వాహనదారుడికి సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడిన బేగంపేట పోలీసులు నేడు మరో వాహనదారుడు ప్రాణాలు కాపాడి అభినందనలు అందుకున్నారు. ట్రాఫిక్ జామ్ కాకుండా విధులు నిర్వహించడమే కాదు, అత్యవసర సమయంలో వాహనదారుల ప్రాణాలు సైతం కాపాడుతామని ట్రాఫిక్ పోలీసులు నిరూపించారు. ఇటీవల గుండెపోటుతో రోడ్డుపై పడిపోయిన ఓ వాహనదారుడికి సిపిఆర్ చేసి ప్రాణం పోసిన బేగంపేట ట్రాఫిక్ పోలీసులు సోమవారం కారు నడుపుకుంటూ వస్తున్న డ్రైవర్ శ్రీరెడ్డి మూర్ఛపోవడంతో కారు పక్క కాపి అపస్మార స్థితికి వెళ్లారు. స్థానికంగా విధులు నిర్వహిస్తున్న ఆర్ఎస్ఐ అశోక్ ట్రాఫిక్ నెమ్మదిగా వెళ్తుండటంతో ముందుకు వెళ్లి పరిశీలించగా కారులో అపస్మారక స్థితిలో ఉన్న డ్రైవర్ను గుర్తించి వెంటనే వన్ జీరో ఎయిట్కు సమాచారం అందించారు. మూర్ఛ రావడంతో అపస్మార స్థితికి వెళ్లినట్లు గ్రహించిన పోలీసు సిబ్బంది ప్రథమ చికిత్స అందించి ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న north zone traffic A C P Shankarraju R S I Ashok రెడ్డిని సన్మానించి అభినందించారు. పోలీసుల ఆదర్శవంతమైన సేవలను శంకర్రాజు అభినందించారు. అంకితభావంతో పనిచేసిన పోలీస్ సిబ్బందికి శంకర్రాజు శుభాకాంక్షలు తెలియజేశారు.
కంటోన్మెంట్ బీజేపీ సీనియర్ నాయకులు బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను కలిశారు. రానున్న వేసవి కాలం దృష్టిలో పెట్టుకుని నీటి సమస్య తలెత్తకుండా చూడాలని సీఈఓ మధుకర్ నాయక్ కు విజ్ఞప్తి చేశారు. వార్డు మాజీ అధ్యక్షులు కలిసికట్టుగా వెళ్లి సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి శాల్వాతో సత్కరించారు. భట్టు శంకర్, ప్రశాంత్, ప్రభు, మాధారపు అశోక్ తో పాటు పలువురు సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసిన వారిలో ఉన్నారు. పలుచోట్ల సీసీ రోడ్డు పనులు, డ్రైనేజీ పైప్ లైన్ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కోరారు. అనంతరం water works superintendent engineer Raj Kumar ను కలిసి నీటి సమస్య నెలకొన్న ప్రాంతాల వివరాలను అందజేశారు. కార్యక్రమంలో చిట్టిబాబు, శ్యామ్, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్లీ మీ వాటర్లో ఏమవుతుందంటే అక్కడ వస్తుంది.
బ్యాటరీ సైడ్ నుండి నార్త్ నుండి వస్తుంది.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారం మహంకాళి దేవాలయంలో జరిగే విశేష పూజా కార్యక్రమాలకు అత్యధికంగా హాజరు కావాల్సిందిగా బొల్లారం సీఐ శ్రీనివాస్ కు ఆహ్వాన పత్రికను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ అందజేశారు. ఉగాది వేడుకలతో పాటు శ్రీరామనవమి వేడుకలను ఆలయంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య పూజా కార్యక్రమాలు, అన్న ప్రసాద కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాల్సిందిగా నరసింహన్ కన్నన్ కోరారు. సీఐ శ్రీనివాసులు కలిసి ఆహ్వాన పత్రికను అందజేసిన వారిలో ఆలయ కమిటీ సభ్యులు మహేందర్ రెడ్డి, బాలరాజ్, గోపాల్, సాయి తదితరులు ఉన్నారు. డ్రైనేజీ ఏర్లై పారుతున్నా పట్టించుకునే వారు కరువయ్యారు. రోజుల తరబడి బోర్డు శానిటేషన్ విభాగం అధికారులకు సమాచారం అందించినా పట్టించుకునేవారు లేకపోవడంతో స్థానికుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్లో ఈ దుస్థితి నెలకొందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక దఫేదారుకు సమాచారం అందించినప్పటికీ పట్టించుకోవటం లేదని వారు ఆరోపిస్తున్నారు. బాలంరాయ్ తిరుమలగిరి కాలనీలో గత ఐదు రోజులుగా డ్రైనేజీ సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. మ్యాన్హోల్స్ నుండి మురికి నీరు రోడ్లపై ఏరులై పారుతుండటంతో స్థానిక పరిసరాలు కంపు కొడుతున్నాయి. పలుసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శానిటేషన్ విభాగం అధికారులు స్పందించి మురుగు సమస్యకు పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
Secunderabad లో బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పలు కార్యక్రమాలతో నాయకులు ముందుకు సాగుతున్నారు. భారత మాజీ ప్రధాని దివంగత అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లపై నాయకులు దృష్టి పెట్టారు. మెట్టుగూడ డివిజన్ అధ్యక్షుడు ఆదర్శ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి పాల్గొని తన సందేశాన్ని అందజేశారు. ఇరవై తొమ్మిదిన వాజ్పేయి శత జయంతి వేడుకలను వాడవాడలా పెద్ద ఎత్తున నిర్వహించాలని సూచించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ కన్నకట్ల హరి, నాగేశ్వర్ రెడ్డి, శారదా మల్లేష్, రాజేష్ రవీందర్, నరేష్ శ్రీనివాస్ ముదిరాజ్, అంజన్న రాజేశ్వరి శ్రీనివాస్, మంజుల రామకృష్ణ, వరుణ్ యాదవ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
ముగ్గురైతే మీరే ఉన్నారు, కోఆర్డినేటర్ చంద్రశేఖర్ రెడ్డి, ప్రెసిడెంట్. ఎందుకంటే ఇక్కడ కొత్త పార్టీ మళ్ళీ వాళ్ళు కాకుండా ఇద్దరు ఒక ఇద్దరిని తీసుకురండి ప్రముఖులు.
తెలంగాణ రాష్ట్రాన్ని శోధించిన యోధుడు తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై అనుచిత వ్యాఖ్యలు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని బౌద్ధనగర్ కార్పొరేటర్ కంది శైలజ హెచ్చరించారు. కేసీఆర్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్పై వారాసిగూడ పోలీస్ స్టేషన్లో కార్పొరేటర్ కంది శైలజ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బండి సంజయ్పై చర్యలు తీసుకోవాలని ఏసీపీ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓకి ఫిర్యాదు చేశారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ చేసిన అభివృద్ధి చిరస్మరణీయంగా నిలిచిందని ఆమె అన్నారు. విద్యార్థి విభాగం నాయకులు యాదాక్రాంతితో పాటు కంది శైలజలు పోలీసులకు ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సతీష్ రెడ్డి, సాయినేత, అభిముద్ర, హేమవర్ధన్, మురళితో పాటు బౌద్ధనగర్ బీఆర్ఎస్ నాయకులు జగన్ మల్లేష్, సాయి యాదవ్, పాకసాయి, తిరుమల దాస్, నరేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఇంటిని ముట్టడిస్తామని యాదాక్రాంతి హెచ్చరించారు.
నాలాలో చెత్త వేయటం వల్ల జరిగిన నష్టాన్ని తెలియజేస్తూ ప్రజాధనం దుర్వినియోగం కాకుండా నాలా పరివాహక ప్రాంతాల్లో జరుగుతున్న పనులను పరిశీలిస్తూ Secunderabad సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ శ్యామలా హేమ అన్నానగర్లో పర్యటించారు. అన్నానగర్లో పలుచోట్ల జరుగుతున్న నాలా పూడికతీత పనులను జీహెచ్ఎంసీ డీఈ సువర్ణ, ఏఈ కౌశిక్ తో కలిసి పరిశీలించారు. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని వేసవి కాలంలో నాలా పూడికతీత పనులను నిర్వహించడం జరుగుతుందని శ్యామలా హేమ తెలిపారు. నాలా పరివాహక ప్రాంతాల్లో ఉంటున్న వారు చెత్తా చెదారాన్ని వేయవద్దని, చెత్త సేకరించే జీహెచ్ఎంసీ వాహనాల్లో మాత్రమే వేయాలని సూచించారు. లక్షలాది రూపాయల వ్యయంతో నాలా పూడికతీత పనులు చేపట్టడం జరుగుతుందని, చెత్తా చెదారం నాలాలో వేయటం వల్ల ప్రయోజనం ఉండదని, వర్షాలు పడిన సమయంలో నాలా ప్రవాహం సక్రమంగా లేకపోతే వరద ముంపుకు గురయ్యే అవకాశాలు ఉంటాయని శ్యామలా హేమ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ, శ్రీకాంత్, సాయి తదితరులు పాల్గొన్నారు.
కళ్ల ముందు అన్యాయం జరిగితే ప్రశ్నించే వ్యక్తిత్వం అయినది. నాడు తెలంగాణ ఉద్యమంలో పోలీస్ కానిస్టేబుల్ గా కొనసాగుతూ అన్యాయాన్ని ప్రశ్నించిన ఆయనకు పదవి నుండి విముక్తి కలిగించారు. ఆయన ఎక్కడ నిరాశ చెందకుండా అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ నేనుంటానంటూ వ్యవహరిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకతను పోలీసు ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నేత బొరిగి సంజీవ్ చాటుకున్నారు. చాలా రోజుల తర్వాత బొరిగి సంజీవ్ కంటోన్మెంట్ లో తన గళాన్ని వినిపించారు.
మరి ఈయన ప్రశ్నించిన వాళ్ళను చంపుతాను బెదిరిస్తూ ఉన్నాడట. నేను వీరాచారికి సూటిగా చెప్తున్నా, నా పేరు బోర్గి సంజీవ్, నేను తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, ఒక సామాజిక కార్యకర్తను. ఈరోజు నీకు వెయ్యి గుండెలు ఉండొచ్చు కాక, నీ దగ్గర కోట్ల రూపాయలు ఉండొచ్చు కాక, నీకు దమ్ముంటే నా పేరు బోర్గి సంజీవ్, నా గ్రామం బోర్గి గ్రామ పంచాయతీ, నా మండలం కంగ్టి, నారాయణఖేడ్ నియోజకవర్గము, సంగారెడ్డి జిల్లా.
కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బై ఎలక్షన్ లో పోటీలో నిలబడ్డ సంజీవ్ ముందు వరుసలో ఉంటూ అన్యాయాన్ని ప్రశ్నిస్తూ వార్తలోకి ఎక్కుతున్నారు. ఉద్యమకారులకు జరుగుతున్న అన్యాయంపై రాష్ట్ర ప్రభుత్వంపై పోరాటాన్ని చేస్తున్న సంజీవ్ ఉద్యమకారులకు న్యాయం చేయాలంటూ పలు ఆందోళన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని హైబ్రోన్ చర్చ్ వ్యవహారంపై బొరిగి సంజీవ్ స్పందించారు.
కానీ సమాజంలో సంఘ విద్రోహ శక్తులను లాండ్ ఆర్డర్ క్రియేట్ చేసే వ్యక్తులను ఈరోజు గుడ్లకు సంబంధించి, మసీదులకు సంబంధించి, చర్చిలకు సంబంధించిన ప్రాపర్టీల మీద కన్నేసి కోట్ల రూపాయలు గడించడానికి ఇది ఒక మార్గంగా ఎంచుకొని ఈరోజు దాదాపుగా మరి రాష్ట్ర జాతీయ స్థాయిలో ముప్పై రెండు కేసులు పెండింగ్లు, తర్వాత చెక్ బోన్ కేసు, తర్వాత ఏది హెవీ వాటర్ ప్లాంట్ అని చెప్పేసి నైన్టీన్ నైన్టీన్ నైన్టీ టూలోనే నైన్టీన్ నైన్టీ టూలో మూడు లక్షల ఎనభై వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు ఆనాడు వాళ్ళ జీతాలు కొట్టేసినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా వీరాచారి గారికి చెప్తా ఉన్నా, మీరు ఎలాంటి దొంగ డాక్యుమెంట్స్ సృష్టించారో ఈ చర్చికి సంబంధించిన డబ్బు తీసుకు
ఆర్టీసీ క్రాస్లో ఉన్న ఐబ్రోన్ చర్చిలో జరుగుతున్న పరిణామాలపై రాగి వీరాచారిపై నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయినప్పటికీ పోలీసులు కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. వీరాచారిపై ఇప్పటివరకు ముప్పై మూడు కేసులున్నాయని, అందరినీ తప్పుదోవ పట్టిస్తూ కాలయాపన చేస్తున్నారంటూ సంజీవ్ ఆరోపించారు. తనకు వీరాచారిపై ఎటువంటి సంబంధం లేదని, వీరాచారి చేస్తున్న అరాచకాలను అడ్డుకోవడమే తన లక్ష్యమని ఆయన అన్నారు.
ముఖ్యమంత్రి గారు దయచేసి ఈ ఇష్యూ మీద మరి బాధ్యతగా సంబంధించిన అధికారులకు ఆదేశించి, డిపార్ట్మెంట్ వాళ్ళకు ఆదేశించి మరి తప్పకుండా మరి చర్య చేపట్టాల్సిందిగా కోరుతా ఉన్నా. తప్పకుండా రేపు డీజీపీ గారిని కలుస్తా, మళ్ళా తర్వాత సంబంధించిన ఏసీపీ వాళ్ళని కూడా కలిసి ఈ వీరచారికి సంబంధించి గతంలో ఈయన నేపథ్యం ఏంది, ఇప్పుడున్నటువంటి ఆయన ఆస్తిపాస్తులు ఏమున్నాయి, వీటన్నిటి మీద విచారణ కోరుతా. తప్పకుండా భక్తులందరికీ కూడా నేను ఒక సామాజిక కార్యకర్తగా తప్పకుండా మీ గొంతుగా నేను మాట్లాడతా. మీరు
న్యాయస్థానం దృష్టిలో అందరూ సమానమేనని, వీరాచారికి న్యాయస్థానం తగిన శిక్ష విధిస్తుందని బొరిగి సంజీవ్ ఆకాంక్షించారు. వీరాచారి ఇప్పటివరకు తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టిస్తూ అందరినీ తప్పుదోవ పట్టిస్తూ వస్తున్నారని, పాపం పండే రోజులు వచ్చాయని సంజీవ్ మండిపడ్డారు. వీరాచారిని ప్రశ్నించిన వారిని చంపుతామంటూ బెదిరించడం హాస్యాస్పదమని ఆయన అన్నారు.
కాబట్టి ముఖ్యమంత్రి గారు దయచేసి ఈ ఇష్యూ మీద మరి బాధ్యతగా సంబంధించిన అధికారులకు ఆదేశించి, డిపార్ట్మెంట్ వాళ్ళకు ఆదేశించి మరి తప్పకుండా మరి చర్య చేపట్టాల్సిందిగా కోరుతా ఉన్నా.
మక్తాలా ఫౌండేషన్ ద్వారా ఆయన చేసిన సేవలు గుర్తించిన Telugu book of records icon అవార్డును అందించారు. పర్యావరణ పరిరక్షణ, పచ్చదనం, స్వచ్ఛదనం, జాతీయ పతాకంతో పలు కార్యక్రమాలు నిర్వహించి అందరి చేత మక్తాలా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు జలంధర్ గౌడ్ మంచి పేరును అందుకున్నారు. ఆయన చేస్తున్న సేవలను గుర్తించిన టీబీఆర్ ఆయనకు టీబీఆర్ ఐకాన్ అవార్డును అందించి సత్కారం నిర్వహించింది. ఆనందబాగ్లోని సమతా గోపాల్ కళానిలయంలో టీబీఆర్ వ్యవస్థాపకులు డాక్టర్ చింతపట్ల వెంకటాచారి, ప్రముఖ సినీ నటుడు డాక్టర్ బాలిరెడ్డి పృథ్వీనాథ్ చేతుల మీదుగా ఈ అవార్డును జలం చేసుకున్నారు. తాను చేస్తున్న సేవలను గుర్తించి అవార్డు ఇవ్వడంపై జలంధర్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ఉద్యోగాలు ఇవ్వండి, లేకుంటే అధికారాన్ని వదులుకోండి అంటూ యువత రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపుతో ఢిల్లీ వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఢిల్లీ వీధుల్లో నుంచి పార్లమెంట్ వరకు తమ నిరసన తెలియజేస్తూ ర్యాలీని నిర్వహించగా కంటోన్మెంట్ కాంగ్రెస్ యువ నాయకుడు అరవింద్ తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. నౌకరీదో we demand jobs అంటూ తమ నిరసనను కొనసాగించారు. కార్యక్రమం అనంతరం యువ నాయకుడు అరవింద్ ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో పాటు యువత కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.